లోకల్ స్వాగతం నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు మండల పరిధిలో రాత్రిపూట ఇంటి ముందు పార్క్ చేసి ఉన్న మోటార్ సైకిల్ లను దొంగతనం చేస్తున్న దొంగలను అరెస్ట్ చేసిన కోవూరు పోలీసులు నెల్లూరు జిల్లా మరియు తిరుపతి జిల్లాలకు చెందిన పలు పోలీస్ స్టేషన్ పరిధిలోను దొంగతనం చేసిన ముగ్గురు ముద్దాయిల నుండి మొత్తం పదిహేను మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నారు నెల్లూరు జిల్లా ఎస్పీ శ్రీ జీ కృష్ణాకాంత్ ఐపీఎస్ గారు ఆధ్వాల మేరకు నెల్లూరు రూరల్ డిఎస్పీ శ్రీ జి శ్రీనివాసరావు గారు కోవూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీ వి సుధాకర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో కోవూరు ఎస్వై రంగనాథ్ గౌడ్ గారు వారి క్రైమ్ పార్టీ మరియు సిసిఎస్ఎన్ సిబ్బందితో కలిసి ముద్దాయిలను దొంగలించిన మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నారు ఈ కేసును చాకచక్యంగా ఛేదించిన కోవూరు ఎస్ఐ వై రంగనాథ్ గౌడ్ గారిని కోవూరు క్రైమ్ పార్టీ సిబ్బందిని మరియు సిసిఎస్ సిబ్బందిని నెల్లూరు రూరల్ డిఎస్పీ గారు అభినందించి రివార్డులు కొరకు సిఫార్సు చేశారు offs referred on as you can, question variance సిక్స్ మంత్స్గా గా టూ వీలర్ అఫెన్సెస్ జరుగుతున్నాయి వాటి గురించి మా ఎస్పీ గారు అడిషనల్ ఎస్పీ అబ్బిన్ ఆధ్వర్యంలో స్పెషల్ టీము కోవూరు సిఈ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది బైక్స్ అలానే నెల్లూరు రూరల్లో పిఎస్సి సంబంధించిన బైక్స్ అలానే ఉచ్చి ముత్తుగోరు నెల్లూరు టౌన్ కాళహస్తి అలానే తిరుపతి జిల్లాకు సంబంధించినవి మొత్తం నెల్లూరు జిల్లాకి సంబంధించి పదకొండు బళ్ళు అలానే నెల్లూరు జిల్లాకు సంబంధించిన ఒక నాలుగు బళ్ళు మొత్తం పదిహేను బళ్ళని మా కొవ్వూరు గారి ఆధ్వర్యంలో టీము సిసిఎస్ టీము ప్లస్ కోవూర్ఎస్సి గారి టీము వీటిని వీటి గురించి ఇన్ఫర్మేషన్ చేస్తూ ఈరోజు కొవ్వూరుకు చెందిన ముగ్గురు గంధం శెట్టి రవీంద్ర షేక్ కరిముల్లా కడి కడిమ్ముడి నాగరాజు ఈ ముగ్గురిని అదుపులో తీసుకుని ఇంట్రాగట్ చేయడం జరిగింది వీరి దగ్గర నుంచి వీరి కన్ఫెక్షన్ స్టేట్మెంట్ బేస్ చేసుకుని పదిహేను బళ్ళు వీళ్ళు చెప్ చేసిన వేరియస్ ప్లేసెస్లోనే ఆ పదిహేను బళ్ళు అవి స్కూటీసు అలానే మూడు ప్లేస్ నుండి ఈ ముగ్గురిని ఈరోజు రిమాండ్ చేయడానికి రెడీ చేయడానికి అయ్యి ఉన్నారు తర్వాత ఈ మూడు బళ్ళు ముగ్గురు ఆఫెండర్స్ కలిసి టోటల్ ఫిఫ్టీన్ వెహికల్స్ని స్వాధీనపరచుకున్నారు వీళ్ళ దగ్గర నుంచి వీళ్ళు కన్ఫెషన్ బేస్ చేసుకొని ఈ సందర్భంగా ముఖ్యంగా చెప్పడం ఏంటంటే ఈ టూ వీలర్ అఫెన్సెస్ మెయిన్ ఇళ్ల ముందు పెట్టి ఇంటి యజమానులు నిర్లక్ష్యంగా కొంత కావచ్చు కొంత జాగ్రత్తలు తీసుకోవడంలో కొంత అలసత్వం కావచ్చు వీటి వల్ల అఫెన్సెస్ జరుగుతూ ఉన్నాయి ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే టూ వీలర్ అఫెన్సెస్ జరగకుండా ఉండాలంటే ఇంటి యజమానులు లోపల పెట్టుకొని దానికి ప్రాపర్ లాకింగ్ సిస్టమ్ పెట్టుకుంటే అఫెన్సెస్ జరగకుండా ఉంటాయి ఎందుకంటే ఎంతో కష్టంతో మా కొవ్వూరు సిఈ గారు ఎస్ఐ గారు ఆధ్వర్యంలో ఉన్న క్రైమ్ పార్టీ ఈ పదిహేను బళ్ళని పంచుకోవడం ద్వారా ఈరోజు మా ఎస్పీ గారు వారందరినీ అభినందనలు తెలియజేయడం జరిగింది వీరందరికీ రివార్డును ప్రకటించడం జరిగింది మంచి ఎఫర్ట్స్ చేసినందుకు ఎస్పీ గారు వీరి మా కొవ్వూరు సిఈ గారు అలానే కొవ్వూరు ఎస్ఐ గారు క్రైమ్ పార్టీని అభినందిస్తూ రివార్డ్ ప్రకటించడం జరిగింది వీళ్ళ ఈ ముగ్గురు ముద్దలని ఈరోజు మ్యాజిస్ట్రేట్ ద్వారా ఆదర్బట్టి రేపు మార్నింగ్ కల రిమైండ్ చేయడం జరుగుతుంది థాంక్యూ ఆయర్ అన్నన బా కష్టపడ్డారు సిమసషన్ ఫస్ట్ టైం ఇది కష్టార్దిలే దీని సర్ మెయిన్ మెయిన్ మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి